స్థానిక సంస్థల ఎన్నికలలో బిజెపి విజయం కోసం సిద్ధం కావాలి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలిచే విధంగా అందరూ ఇప్పటి నుంచే కృషి చేయాలని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం యాలాల మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల కార్యవర్గ సమావేశాన్ని మండల అధ్యక్షులు జంగం యాదగిరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా బీజేపీ అధ్యక్షులు మాధవరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుపుకు కృషి చేసిన వారి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అదే విజయబాటగా మరోసారి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించే విధంగా ఇప్పటి నుంచి పని మొదలు పెట్టాలని కార్యకర్తలకు గుర్తించారు. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పార్టీ నాయకుల తీరును ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, బీజేపీ వల్ల జరిగే లాభాల గురించి వివరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి, కృష్ణ ముదిరాజ్, నాయకులు బాలి శివకుమార్, రజనీకాంత్, అరుణ్, మాజీ సర్పంచ్ రవీందర్, మాజీ సర్పంచ్ శివకుమార్, అశోక్, ప్రవీణ్, సుదర్శన్ గౌడ్, మండల బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ధీటుగా 8 ఎంపీ స్థానాలు కైవసం చేసుకున్నాము. దాంట్లో అత్యధిక మెజారిటీతో మన చేవెళ్ళ పార్లమెంట్ కైవసం చేసుకున్నాము. దీనికి ముఖ్య కారణము ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా కలిసిమెలిసి మరి పోరాడి ఈరోజు మరి చేవెళ్ళ పార్లమెంట్ లో ఎన్నడూ లేని విధంగా విజయకేతనం ఎగరవేసి గౌరవ ప్రధాని మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది.
మనిషి పుట్టుకతో పాటు గుణం, దాంతో పాటు తెలివితేటలు, దాంతో పాటు ఒక జాతీయవాదంతో కూడినటువంటి విధానాన్ని కావాలని చెప్పి రాజకీయ విధానంతో కూడుకున్నటువంటి ఏకాత్మత మానవతావాదాన్ని ప్రతిపాదించి వారి కోసం జీవితాంతం పోరాటం చేసినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ లాంటి సిద్ధాంతకర్తలు కలిగినటువంటి భారతీయ జనతా పార్టీలో మనం ఈరోజు ఉన్నాం.
ప్రణాళిక కూడా చేద్దాం. మొన్ననే గెలిచిన మన పార్లమెంట్ సభ్యులు వారి అండదండలు కూడా మన ఎందు ఉంటాయి. ఎన్నో సంవత్సరాలు పెద్దలు చెప్పినట్లు మన ఎన్నో సంవత్సరాలతోటి ఒక పార్లమెంటును కైవసం చేసుకోవాలని చెప్పేసి కష్టపడుకుంటూ పోయినామే కానీ అది మొన్న విశ్వేశ్వరరెడ్డి రూపాన నరేంద్ర మోడీ గారి అండదండలతో మనకు దక్కడం అంటూ కూడా జరిగింది. దాంట్లో భాగంగా రాబోయే ఎంపీటీసీలో కానివ్వండి, రాబోయే పిఎస్ఎస్ లో కానివ్వండి, మనం అందరం కూడా సన్నద్ధంగా ఉండాలి. దానికి పెద్దలు అండదండలు మనకు తీసుకొని ముందుకు వెళ్లే విధంగా మనం రూపకల్పన చేస్తాం. వాస్తవానికి మొన్నటికి మొన్న జిల్లాలో కార్యక్రమం జరిగినప్పుడు అక్కడ ఉన్న జిల్లా నాయకులందరికీ కూడా ఒక సూచన కూడా జరిగింది. ఏదంటే ప్రతి చోట జెడ్పీటీసీలుగా ముఖ్యమైన నాయకులందరూ కూడా బయటికి రావాలి, అప్పుడే జిల్లా బలంగా మనము కార్యకర్తలను వెన్నుంటూ తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి పెద్దల మాధవరెడ్డి గారి రథసారథ్యంలో జిల్లాలో కూడా ప్రతి చోట కూడా జెడ్పీటీసీలుగా వేసేందుకు కూడా అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు.
మంచి జోరుదారుగా పెద్ద పెద్ద కార్లు వేసుకొని రావాలి, ఎంత మంది నింపుకు రావాలి, ఆ మందితో పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్అవుట్ చేసుకోవాలి. ఇక బర్త్డే మాత్రం చాలా బ్రహ్మాండంగా జరపాలి, దావత్ ఇవ్వాలి, బిర్యానీ తినాలి. ఇది ఈ తాండూరుకు ఇప్పటి వరకు ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైనా సరే వాళ్ళు ఇది తప్ప వేరే ఇంకోటి ఏమైనా చేసిరేమో చెప్పుకోవాలి చూద్దాం. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా ఈ విషయాల పట్ల చర్చ జరగాల్సిందే. రాబో స్థానిక సంస్థలలో భారతీయ జనతా పార్టీకి తప్ప ఏ ఒక్క ఓటు కూడా వేరే ఏమనేటటువంటి విషయాన్ని అందరూ కూడా ఆ ప్రజల మధ్య ఈ విషయాన్ని లేవనెత్తాలని చెప్పేసి మీకు తెలియపరుస్తూ.
మండలాలకు వచ్చే వరకు మండలాల్లో కూడా రాజకీయ తీర్మానాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ మండలం ఉన్నటువంటి ఒక సమస్యలు ఏంటివి, వాటిని గుర్తించి ఒక రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష పార్టీగా మనం ఒక ఉద్యమాన్ని తీసుకొని మన ప్రజల మధ్య పోవాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని మనం పొందుపరుచుకున్నాం. మనం వస్తా ఉన్నాం, రాష్ట్రం నుంచి ఇక్కడికి రావాల్సినటువంటి రోడ్ల పరిస్థితి ఏ రకంగా ఉన్నది? మొత్తం మండలాల్లో చూసుకున్నట్లయితే రోడ్లు అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మరి పాలించినటువంటి యొక్క ప్రభుత్వాలు ఏం చేసినట్టు, రోడ్లు ఇంత అధ్వానంగా ఎందుకున్నాయి, ప్రజల యొక్క స్థితిగతి ఈ రకంగా ఎందుకున్నది అనేటువంటి మనము ఒక ఆత్మవిషయంలో విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు పనిచేస్తున్నటువంటి రాష్ట్రాల్లో అభివృద్ధి ఏ రకంగా ఉన్నదో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మినీ భారతదేశంగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, అక్కడ చాలా వెనుకబడినటువంటి యొక్క జాతులు, కులాలు ఉంటాయి. ఆ రాష్ట్రాన్ని కూడా అనేక సందర్భాల్లో అనేక పార్టీలు, ప్రాంతీయ పార్టీలు పరిపాలన చేసినప్పటికీ మన యొక్క Bharatiya Janata Party double engine సర్కార్ వచ్చిన తర్వాత.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.